నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. ఇప్పుడు ఈ మద్యం గురించి సాక్షి పేపర్లో రాశారండి. రాసిన దాంట్లో తప్పులేదు, ఎందుకంటే ఈ మద్యం గ్రామాలలో కావచ్చు, మండల కేంద్రాల్లో కావచ్చు, విచ్చలవిడిగా కూటమి ప్రభుత్వమా జగన్ ప్రభుత్వమా అని లేదు. ముందు ప్రభుత్వంలో నడిచింది, ఈ కూటమి ప్రభుత్వంలో కూడా వేరులై పారుతాంది మద్యం. ఎక్కడ చూసినా గ్రామాలలో మద్యం దొరుకుతుంది. మందు షాపుల్లో కాకుండా గ్రామంలో ఉండే కూల్ డ్రింక్ షాపుల్లో కానీ చిల్లర దుకాణాల్లో కానీ ఈ మద్యం అనేది నడుస్తుంది. దీని గురించి సాక్షి పేపర్లో ఏం రాశారనేది కూడా తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోని లైక్ చేయండి. ఇంటింటా మద్యం, ఇదే బాబు విధానం. ఊరు వాడ వేరులై పారుతున్న వైనం. కూటమి నేతల సిండికేట్ కబంధ హస్తాల్లో మద్యం షాపులు. ఎమ్మెల్యే మొదలు సీఎం వరకు నీకెంత నాకెంత అంటూ పంపకాలు. అనుమతి ఇచ్చింది మూడు వేల మూడు వందల తొంభై ఆరు షాపులైతే వీటికి అనుబంధంగా ఊరు ఊరులా బెల్ట్ షాపులు. గత బాబు పాలనలో నలభై మూడు వేలకు పైగా బెల్ట్ షాపులు. ఇంతకు మించి చంద్రబాబు నాయుడు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు నలభై మూడు వేలు బెల్ట్ షాపులు ఉంటే ఇప్పుడు అంతకు మించి బెల్ట్ షాపులు వచ్చేసినాయంట. ఒక్కొక్క బెల్ట్ షాపుకు మూడు లక్షల నుంచి ఐదు లక్షల వరకు, కొన్ని చోట్ల ఇరవై లక్షల వరకు కూడా వసూళ్ళు. చూడండి, వసూలు చేస్తున్నారంట. ఏది ఒక్కొక్క బెల్ట్ షాప్ నుంచి మూడు లక్షల నుంచి ఐదు లక్షలు, ఇరవై లక్షల వరకు చేస్తున్నారంట. పోలీసుల సమక్షంలోని ఏలం పాటలు, ఏలాపాలగాని విక్రయాలు, సిట్టింగ్ రూములు, బెల్ట్ షాపుల్లో క్వార్టర్కు ఇరవై నుంచి యాభై రూపాయలు అదనపు బాదుడు. చూడండి, బెల్ట్ షాపుల్లో అదనపు బాదుడంట. ఫలితంగా ప్రమాదంలో ప్రజారోగ్యం, కుటుంబాల విచ్ఛిన్నం, బాలికలు, మహిళలపై పెరుగుతున్న అఘాయిత్యాలు, పచ్చటి గ్రామాల్లో గొడవలు, అత్యాయత్నాలు, హత్యలు, పేద కుటుంబాలు చిన్నాభిన్నం. చూడండి, ప్రతి ఊర్లో మద్యం దొరుకుతుందంట, వేరులై పారుతుందంట. ఆ మద్యం వల్ల మహిళలపై అఘాయిత్యాలు, గ్రామాల్లో హత్యలు, గొడవలు జరుగుతున్నాయని సాక్షి పేపర్లో ఒక హెడ్డింగ్ పెట్టి రాశారు. ఈ వీటల్లో కొన్ని నిజాలున్నాయి, కొన్ని అబద్ధాలు ఉన్నాయి. ఏం రాశారంటే, ఎమ్మెల్యే మొదలు సీఎం వరకు నీకెంత నాకెంత అంటూ పంపకాలు. అది తప్పు. ఎమ్మెల్యే వరకు ఏదన్నా అందరూ తీసుకోరు, ఎవరన్నా కొంతమంది కకృతి పడే వాళ్ళు తీసుకుంటే చెప్పలేం, కానీ సీఎం వరకు అనేది తప్పు. చంద్రబాబు నాయుడు గారు అలాంటి చెడు ఇట్లాంటి పనులు చేయడు.
ఎందుకంటే ఆయనకు మద్యం మీద డబ్బులు తీసుకొని ఇంకేం సంపాదిస్తాడు? ఆయనకి ఏం తక్కువ ఉంది? నాలుగు తడవలు సీఎం అయినాడు, ఇంకా అయితే ఇంకో తడవ రెండో తడవలు సీఎంగా అవుతాడు. అట్లాంటి ఆయనకు ఈ మద్యం వల్ల వచ్చే డబ్బుతో బతకాల్సిన పనే ఉందండి చెప్పండి? కొడుకు కూడా ఒకడే కొడుకు, ఆయన మంచి సంపాదించు చదువుకున్నాడు, IT శాఖ మంత్రిగా ఆంధ్రప్రదేశ్ని డెవలప్మెంట్ దిశగా ముందుకు తీసుకెళ్ళిపోతున్నాడు. అలాంటి ఆయనకి ఇట్లా సిండికేట్లలో మద్యం దుకాణాలలో తీసుకుంటే ఎట్లా? వైసీపీ హయాంలో మద్యం కుంభకోణం ఇరవై వేల కోట్లు జరిగిందనేది తెలుసు. అదే ఇప్పుడు ఆయనకు సిట్టు నోటీసులు కూడా ఇచ్చింది కసిరెడ్డి. ఆయనకు నోటీసులు కూడా ఇస్తే ఆయన కూడా తొమ్మిదో తారీఖున విచారణకు రావాల్సింది చేశారు. ఆ విచారణ తెలుసుకొని కూడా ఇప్పుడు ఇంకా మద్యం కుంభకోణాలు చేస్తే ఈ కూటమి ప్రభుత్వంలో ఉండేవాళ్ళు ఇట్లాంటి జరిగిన ఇప్పుడు చూడండి, ఎమ్మెల్యేలు మాజీ ఎమ్మెల్యేలు ఒక్కొక్కరిని అరెస్ట్ చేసి నోటీసులు ఇచ్చి తీసుకుపోతున్నారు వైసీపీ హయాంలో చేసిన ఈ దుర్మార్గ పాలనకి. ఈ కూటమి ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు ఎవరైనా ఇట్లా పనులు చేస్తే మీకు కూడా ఇదే గతి పడుతుందని వీళ్ళని చూసి నేర్చుకోవాలా. ఈ మద్యం కుంభకోణం అంటున్నారు, వైసీపీ హయాంలో మద్యం కుంభకోణం జరిగింది, దాంట్లో పెద్ద పెద్ద వాళ్ళు కూడా ఉన్నారు. మిథున్ రెడ్డి గారు ఉన్నారని, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు హస్తం ఉందని, ఇంకా అవినాష్ రెడ్డి హస్తం ఉందని, ఇది జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరుండే అన్ని విజయసాయి రెడ్డి గారు, సజ్జల రామకృష్ణారెడ్డి గారు, ఇది జగన్మోహన్ రెడ్డి గారు కూడా సంబంధం ఉంది. ఎందుకంటే ఈ మద్యం వాళ్ళు తయారు చేసిన మద్యమే ఆంధ్రప్రదేశ్లో ఐదు సంవత్సరాలు అమ్మారు, బయట నుంచి మద్యం లేదు. ఆ మద్యం డబ్బులు కూడా అంత క్యాష్ తీసుకున్నారు, ఎక్కడ ఫోన్పేలు గూగుల్ పేలు లెక్కంటూ లేకుండా చేశారు. దాని మీద ఇరవై వేల కోట్లు మద్యం కుంభకోణం జరిగింది అనేది కూటమి ప్రభుత్వం ఆరోపిస్తున్న నిజం ఆరోపిస్తుంది. నిజమా అబద్ధమా అనేది విచారణలో తేలుతుంది. ఇప్పుడు మద్యము బెల్ట్ షాపులు అంటావా, ఏడైనా ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లో ప్రతి గ్రామంలో బెల్ట్ షాపులు ఉన్నాయి, అది నిజం. రాసినా రాయకపోయినా ఉండోళ్ళకి లోకలోకి అందరికీ తెలుసు, ప్రజలకు కూడా తెలుసు. కూటమి ప్రభుత్వం దీని మీద కొంచెం చర్య తీసుకుంటే బాగుంటుంది. లేకంటే వేరు వేరులై మొత్తం మద్యము కూల్ డ్రింక్ షాపులు లెక్క అయిపోతుంది. దీని మీద పెద్దలు చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, లోకేష్ బాబు గారు కానీ దీని మీద చర్య చెట్టకపోతే వైసీపీ హయాంలో జరిగిన కంటే ఇంకా ఘోరంగా నడుస్తుంది. ఈ కూటమి ప్రభుత్వంలో కూడా ఈ మద్యం అనేది ఏరులై పారుతా అంటారు, అది నిజమేను. రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి పంచాయతీ, ప్రతి ఊళ్ళో, కుగ్రామంలో సైతం మద్యం షాపులు వెలిచాయి. వీధి వీధిన కిరాణా కొట్లతో పోటీ పడుతూ బెల్ట్ షాపులు పుట్టుకొచ్చాయి. రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ ప్రభుత్వ లైసెన్స్ ఇచ్చిన మద్యం షాపులు మూడు వేల మూడు వందల తొంభై ఆరు మాత్రమే ఉండగా, వాటికి అనుబంధంగా కూటమి నేతల కనుగొప్పుల్లో అనధికారికంగా ఏర్పడిన బెల్ట్ షాపులు గత బాబు పాలనలో ఉన్న నలభై మూడు వేలకు మించి ఉండటం ఇచ్చుగొలుపుతుంది. తద్వారా కింద స్థాయిలో ఎమ్మెల్యేలకు మొదలు పైన ముఖ్యమంత్రి చంద్రబాబు వరకు మద్యం విధానాన్ని ఆదాయ వనరుగా మార్చుకొని నీకెంత నాకెంత అంటూ పంచుకుంటున్నారని స్పష్టమవుతుంది. ఇది చంద్రబాబు నాయుడు గారికి మద్యం దాంట్లో తప్పు పోతుందనడంలో తప్పు. అది చంద్రబాబు నాయుడు గారు అలాంటి చిల్లర వేషాలు, చిల్లర పనులు చంద్రబాబు నాయుడు గారు చేయరు. ఆయన గొప్ప వ్యక్తి, నాలుగు తడవలు సీఎంగా ఉన్న వ్యక్తి మద్యం దాంట్లో కమిషన్ తీసుకుంటాడు, అది బిల్ షాపులు పెట్టి. చెప్పండి, మనం ఆ వార్త రాస్తే కింద లోకల్గా ఉండే రాజకీయ నాయకులు, ఎమ్మెల్యే వాళ్ళ బంధువులు వాళ్ళు ఎవరన్నా తీసుకున్నారంటే అది రాయాల, పలానా ఎమ్మెల్యే తీసుకున్నాడు, పలానా ఎమ్మెల్యే ఇంత కమిషన్, అది రాయాల. కానీ వార్త రాస్తే కూడా నమ్మశక్యంగా ఉండాల. ఇదేమిటంటే సీఎం చంద్రబాబు నాయుడు గారు మద్యాన్ని బెల్ట్ షాపులు పెట్టి ఆదాయం వనరుగా మార్చుకుంటారా అనడం తప్పు. ఇది ఎంతవరకు కరెక్ట్ అనేది మీరు రాసిన వాళ్ళు వాళ్ళకే తెలియాల. కానీ ఊరు ఊర్లో మటుకు ఈ మద్యం అనేది ఎక్కడైనా చిక్కుతుంది. దీని మీద కూటమి ప్రభుత్వము ఏమైనా చర్య తీసుకుంటేనే మంచిది. ఊరు ఊర్లో వేరు వేరే ఈ మద్యం షాపులు అయితే ఉంటున్నాయి. Thank you very much. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank you.